Hello అండి అందరికీ, welcome to Ranisri 1 gram gold jewellery collections. ఈరోజు కూడా మీ రాణిశ్రీ మీకోసం కూడా చాలా చాలా మంచి ఆభరణాలు అయితే తీసుకొచ్చేసిందండి. సో ఆభరణం మాది, అలంకరణ మీది అనమాట. సో మీకు ఎలాంటి డిజైన్స్ కావాలి అన్నా, ఎలాంటి మోడల్స్ కావాలి అన్నా సరే మన దగ్గర ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉంటాయండి. అండ్ ప్రతి ఒక్క జ్యువెలరీ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఈవెన్ బ్యాంగిల్స్, హెయిర్ పిన్స్ కావచ్చు, ఇయర్ రింగ్స్ కావచ్చు, లేదు యాంక్లెట్స్ కావచ్చు, లాంగ్ హారం, షార్ట్ హారం, చోకర్స్, బీడ్స్లో అయితే ఇంకా చెప్పక్కర్లేదండి. చాలా మోడల్స్ ఉంటాయి అండ్ చాలా కలర్స్ ఉంటాయి. సో బీడ్స్లో అయితే మీరు ఎలా అయినా కస్టమైజ్ చేయించుకోవచ్చు. విక్టోరియన్లో కావచ్చు, మెహందీ విక్టోరియన్ పాలిష్, ఇంకా matte finish, antique, gold. So ఇలా చాలా రకాల పాలిషులతో మీకు చాలా చాలా డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. సో కాసుల హారం చూస్తున్నారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మీకోసం జడావు కుందన్ల పెండెంట్స్ కూడా చాలా తీసుకొస్తున్నాను, మీరే చూస్తున్నారు కదండి. ఈ మధ్య చాలామంది చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి, జడావు కుందన్లో చాలా బాగా అడుగుతున్నారనమాట. సో అందుకోసమని ఈ మధ్య నేను చాలా డిజైన్స్ అయితే నేను జడావు కుందన్లో తీసుకొస్తున్నాను అనమాట. సో హై కాస్ట్లో కావాలనేసి కూడా అడుగుతున్నారు. సో హై కాస్ట్లో కూడా తీసుకొస్తున్నాను. సో బ్యాక్ సైడ్ డీ హుక్ ఉండి ఉంటున్నాయి, లేదు మేకింగ్ చేయించుకోవడానికి కావాలి అంటే అలా కూడా అవైలబుల్గా ఉంటున్నాయండి. మీరు ఎలా అయినా తీసేసుకోవచ్చు, విత్ మేకింగ్, వితౌట్ మేకింగ్తో కూడా మన దగ్గర జడావు కుందన్ పెండెంట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ బుగాడి సెట్స్ కూడా అసలు మీరు చూడలేనన్ని మోడల్స్ ఉన్నాయండి. అసలు ఏ మోడల్ తీసుకోవాలి, ఎన్ని మోడల్స్ ఉన్నాయో కూడా చూడలేరు అనమాట. అన్ని మోడల్స్ తీసుకొచ్చేసాను. చూస్తున్నారు కదా, బుగాడిస్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చాలా పెట్టేశానండి. అసలు ఏ ఒక్కటి మిస్ చేసుకోవద్దు, మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా చూడండి. అండ్ స్టడ్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకొచ్చేసాను. అసలు ఇది ఉంది ఇది లేదు అనడానికి లేదండి. మన దగ్గర ప్రతి ఒక్క జ్యువెలరీ సెట్ అయితే ఖచ్చితంగా అవైలబుల్గా ఉంటుంది. Hip belts and bridal sets ప్రతి ఒక్కటి అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర అయితే. మీరందరూ కూడా మిస్ చేసుకోకుండా, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కంప్లీట్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే నేను చెప్పిన విషయాల్లో ఉన్న జ్యువెలరీ అంతా మన వీడియోస్లో ఉందా, నేను అప్డేట్స్ ఇస్తున్నానా ఇవ్వట్లేదా అనేది మీకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో స్టాక్ అయిపోకముందే మీరు హ్యాపీగా అన్ని ఐటమ్స్ అయితే చూసి బడ్జెట్లో వచ్చేస్తున్నాయి కాబట్టి వెంటనే బుక్ చేసేసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో సెట్స్ అయితే, అస్సలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. హ్యాండ్మేడ్లో మీకు బయట మార్కెట్లో ఎవ్వరూ చేసి ఇవ్వని డిజైన్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేస్తూ ఉండండి. మన దగ్గర అయితే డైలీ కూడా కొత్త డిజైన్స్ అనేవి ఖచ్చితంగా అరైవ్ ఉంటుందండి. ఖచ్చితంగా మీకు న్యూ అప్డేట్స్ అనేవి డైలీ వీడియోస్లో, షార్ట్స్లో ఖచ్చితంగా ఉంటాయి. సో డైలీ కూడా వాచ్ చేస్తూ ఉంటేనే మీరు కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా మీరు గ్రాప్ చేసుకోగలుగుతారు. ఓకేనా అండి. అండ్ ప్రైజెస్ కూడా మనకి హోల్సేల్ ప్రైస్లో వస్తాయి. రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఉంటే కూడా మనకి వాట్సాప్ గ్రూప్ అవైలబుల్గా ఉంది. రీసెల్లర్స్ వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి. సో జాయిన్ అవ్వచ్చు హ్యాపీగా, మీరు ఇంట్లో ఉండి సేలింగ్ చేసేసుకోవచ్చు అండి.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, నా నెంబర్కి మెసేజ్ చేయండి రీసెలర్ అనేసి. సో నేను వాట్సాప్ గ్రూప్లో మిమ్మల్ని జాయిన్ చేస్తానండి, ఓకేనా. అండ్ అందులో కూడా మీకు ప్రతి ఒక్క ఐటెంకి కూడా నేను ప్రైజెస్ అనేవి మెన్షన్ చేసి పెడతాను. సో ఆ ప్రైజెస్ అన్నీ కూడా మీరు చూసుకొని మీరైతే అప్డేట్ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా అండి. బీడ్స్లో కూడా మనకి అన్ని రకాల బీడ్స్ అన్నీ కూడా మన దగ్గర కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మీరు కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు అనమాట. సో కాబట్టి ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా చూడండి. క్లియర్గా చూస్తేనే అసలు మోడల్స్ ఏంటి ఏమున్నాయి అనేది ఒక క్లారిటీ వస్తుంది. సో కోరల్ బీడ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, నక్షీ బాల్స్ వచ్చేస్తాయండి. సో ఇవైతే మనకి కోరల్ బాల్ మీద స్టోన్ వర్క్ అనేది వస్తుంది అనమాట. సో అందుకే మనకి కాస్ట్ కూడా అంత ఉందన్నమాట. కోరల్స్ కూడా మనకి రియల్ కోరల్స్ యూస్ చేసినాం అనమాట. అండ్ విక్టోరియన్ ఇయర్ రింగ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి, చాలా చాలా బాగున్నాయి. డ్రెస్సెస్ మీదకి కానివ్వండి, శారీస్ మీదకి కానివ్వండి, అన్నిటి మీద సెట్ అవుతాయి. ఇదైతే పెండెంట్ అండి, జడాకుందండి, డీయుక్ పెండెంట్ వచ్చేస్తుంది. సో మీరు వేరే చైన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అన్నీ కూడా జడాకుందన్లో మంచిగా మనకి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్తో అయితే వచ్చేసాయి. ఎవరైతే హెవీగా కావాలనుకుంటున్నారో హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఇదైతే మనకి హెయిర్ సెట్ వస్తుందండి ఫుల్గా మనకి. సో సైడ్కి కూడా మొత్తం హాఫ్ ఇయర్ కవర్ అయిపోతుంది అనమాట. అన్నీ కూడా క్లియర్గా చూడండి. క్లియర్గా చూసిన తర్వాత మీకు నచ్చింది అనిపిస్తేనే మీరు బుక్ చేసుకోండి. పైన ఉన్న వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో 7013970153 అనే వాట్సాప్ నెంబర్కి మీకు నచ్చిన ఐటెం ఏదైతే ఉంటుందో ఆ ఐటెంని స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆ నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ అడగండి ఫస్ట్. సో అవైలబిలిటీ అడిగిన తర్వాత నేను రిప్లై ఇస్తానండి, అవైలబుల్గా ఉంది అనేసి చెప్పినప్పుడు మీరు పేమెంట్ అండ్ అడ్రస్ డీటెయిల్స్ కూడా పంపించండి. నేను అడ్రస్ ఫార్మాట్ పంపిస్తాను. సో డీటెయిల్స్ అన్నీ కూడా మీరు టైప్ చేసి క్లియర్గా సెండ్ చేయండి. అయితే రీసెల్లర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా గ్రూప్లో ప్రైజెస్ అన్ని ఐటమ్స్కి కూడా నేను ఖచ్చితంగా పెడుతున్నానండి. సో ఐటమ్స్ అనేవి మీరు ఏదైనా ఐటెం కావాలి అనుకుంటే విత్ ప్రైస్తో నాకు షేర్ చేయండి, వితౌట్ ప్రైస్తో షేర్ చేయకండి ప్లీజ్. చాలామంది ప్రైస్ లేకుండా నాకు పెట్టేసి ప్రైస్ ఎంత అనేసి అడుగుతున్నారండి. ప్లీజ్ అండి, దయచేసి ప్రైస్ లేకుండా నన్ను అడగొద్దు. ఎందుకంటే నేనున్న వర్క్కి నాకు టైం ఉండదన్నమాట. టైం ఉంటే చెక్ చేసి చెప్పగలుగుతానండి, కానీ నాకు టైం ఉండదండి, చాలా బిజీ ఉంటాను. మీరు అడిగిన ఐటెం ఎక్కడ ఉంటుంది, దాని ప్రైస్ చెక్ చేసి చెప్పాలి అంటే నాకు అస్సలు టైం సెట్ అవ్వదు. అండ్ ప్రతి ఒక్క ఐటెంకి ప్రైస్ అనేది నాకు ఎగ్జాక్ట్ గుర్తుండదు కదండి. సో అలా గుర్తుండకోకుండా ఏదో ఒక ప్రైస్ అనేది చెప్పడం కూడా కరెక్ట్ కాదు, అలా చెప్పలేనండి నేను, అందుకోసం అని చెప్తున్నాను. పాసిబుల్ అయితే నాకు ఐడియా ఉంటే నేను అప్పటికి చెప్పేస్తాను, ఐడియా లేదు అంటే మాత్రం నేను చెక్ చేసి చెప్పాలంటే చాలా టైం పడుతుందండి, నిజంగా చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్క రీసెలర్ కూడా ఏం చేయాలి అంటే గ్రూప్లో మీకు వచ్చిన ఐటెం ఏదైతే ఆర్డర్ వచ్చిందో ఆ ఐటెం ప్రైస్ గ్రూప్లో ఉంటుందండి, మన వాట్సాప్ గ్రూప్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళి ప్రైస్తో సహా నాకు షేర్ చేసి అమౌంట్ పెట్టేసి అడ్రస్ పెట్టేసేయండి, క్లియర్గా ఉంటుంది. దయచేసి ఎవరు కూడా ప్రైస్ లేకుండా నాకు పెట్టొద్దు ప్లీజ్. మళ్ళీ నేను చెక్ చేసుకొని మీ ఐటెం కన్ఫర్మ్ చేయాలంటే ఖచ్చితంగా మీరు పేమెంట్ పంపించినా సరే నేను ఆ ఐటెం ప్రైస్ ఎంత ఉందో మీరు స్క్రీన్ షాట్ పెడితేనే కదండి నాకు ఐడియా ఉంటుంది. సో స్క్రీన్ షాట్ పెట్టలేదంటే నేను ప్రాపర్గా చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దు. And beautiful screw back ear rings మనకి గంగా జమునలో వచ్చేసాయండి, జీజే పాలిష్లో వచ్చేసాయి. ఓవరాల్గా మొత్తం మనకి సీజెడ్ స్టోన్ వచ్చేస్తుంది. ఇందులో మనకి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, Pink, green and purple, black కలర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలి అన్నా సరే వెంటనే బుక్ చేసేసుకోండి. మనకి ఆల్ ఓవర్గా స్క్రూ బ్యాక్ వచ్చేసాయి ఇయర్ రింగ్స్ అన్నీ కూడా. కలర్స్ అయితే మంచిగా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అండ్ ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. అండ్ గోల్డ్ కాపీలో ఉన్న ఇయర్ రింగ్స్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. సో ఎవరికైనా ఇవి కావాలి అనిపిస్తే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని ప్రైస్తో సహా వెంటనే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. మీరు ఆర్డర్ చేసిన తర్వాత 7 to 10 days delivery time అండి. సో మీ అడ్రస్ని బట్టి కొన్నిసార్లు ఇన్ టైంలో డెలివరీ అవ్వచ్చు, కొన్నిసార్లు కొంచెం లేట్గా కూడా డెలివరీ అవ్వచ్చు. ఖచ్చితంగా ఐటమ్ అయితే డెలివరీ అవుతుందండి. సో డెలివరీ అయ్యే వరకు వెయిట్ చేయండి దయచేసి. నేను ట్రాక్ ఇచ్చిన తర్వాత, ఐటమ్ ట్రాక్ ఇచ్చిన తర్వాత 1 వీక్ పక్కాగా వెయిట్ చేయండి ప్లీజ్. ఎంక్వైరీ చేయకండి ఆ 1 వీక్, ఎందుకంటే ప్రతి ఒక్కరికి 1 by 1 replies ఇవ్వాలంటే చాలా రిప్లైస్ ఉంటున్నాయండి. సో ఫాస్ట్గా ఇవ్వలేకపోతున్నాము. ఈ మధ్య కొంతమందికి రిప్లైస్ కూడా లేట్ అవుతున్నాయి, కొంచెం లేట్గా రిప్లై ఇస్తున్నారు మేడం అనేసి అంటున్నారు. సో ఎందుకంటే చాలా హెవీ వర్క్ ఉంది అండ్ అలాగే మనకి ఎంక్వైరీస్ కూడా చాలా ఎక్కువైపోయి అందరికీ 1 by 1 మెసేజ్లు రిప్లై ఇస్తూ వచ్చేసరికి టైం పడుతుందన్నమాట. మళ్ళీ మధ్య మధ్యలో మాకు పర్సనల్ వర్క్స్ ఉంటాయి కదండి, అవి చేసుకొని మీకు రిప్లై ఇచ్చేసరికి టైం పడుతుందన్నమాట. సో కాబట్టి ఎవరైనా సరే ఐటెం తీసుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక 1 వీక్ వెయిట్ చేయండి. 1 వీక్ తర్వాత కూడా మీకు ఐటెం రాలేదు, డెలివరీ అవ్వలేదు అని అనిపిస్తే 7 డేస్ తర్వాత 8th day నాకు చేయండి. అప్పటికి మీకు ఐటెం రాలేదంటే చేస్తే నేను చెక్ చేస్తాను. చెక్ చేసి ఐటెం డిస్పాచ్ అయిందా లేదా, మేకింగ్లో ఉందా లేదా, డిస్పాచ్ అయ్యి ఎక్కడైనా ఇష్యూ ఉండి పార్సల్ ఆగిపోయిందా అనేది నేను చెక్ చేసి మీ అందరికీ క్లియర్ చేస్తాను. పార్సల్ అనేది మీకు హ్యాండ్కి రిసీవ్ అయ్యే వరకు కూడా నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటానండి తప్పకుండా. సో కాబట్టి మీరందరూ కూడా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. అండ్ ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో ప్రతి ఒక్క ఐటెం కూడా డెలివరీ అవుతుంది. ఈ మధ్య కొన్ని ఆర్డర్స్ అయితే లేట్ అయ్యాయండి, మేకింగ్స్ లేట్ అయ్యాయి అండ్ మళ్ళీ రీస్టాక్ తెప్పించి పంపించే వరకు కూడా కొన్ని లేట్ అయ్యాయండి. సో అప్పుడప్పుడు లేట్ అయింది అంటే స్టాక్ ఇష్యూ కానివ్వండి, మేకింగ్ ఇష్యూ ఉంటేనే మీకు కొంచెం లేట్ అవుతూ ఉంటాయి. కొన్నిసార్లు ట్రాక్ ఇష్యూ కూడా ఉంటుందండి. ఓకేనా? సో మీరు కూడా పేషెంట్స్తో కొంచెం సపోర్ట్ చేశారు అంటే మీకు ఇన్ టైంలో డెలివరీస్ కూడా అయిపోతాయండి. మళ్ళీ మరిన్ని అప్డేట్స్తో కలుద్దాం. Thank you.